అమ్మా, స్టేషన్ వచ్చింది, పద పద దిగాలి. కంపార్ట్మెంట్లో అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇదిగో ఈ బెంచీ మీద కూర్చో, ఇక్కడ మరో రైలు ఎక్కాలి, నేనెళ్ళి టికెట్లు కొనుక్కొస్తాను. వెళ్ళబోతున్న కొడుకు వైపు జాలిగా చూస్తుంది సుగుణమ్మ. ముందరే అన్నీ అనుకుంటున్నట్టే జరుగుతున్నాయనేమో మనసు రాయి చేసుకుని నిర్లిప్తంగా ఉంది. హఠాత్తుగా ఏదో గుర్తొచ్చినట్టు, బాబూ ఇవిగో నా బీరువా తాళాలు, హడావిడిలో వెంట తీసుకొని వచ్చేశాను. తల్లి చేతుల్లో నుంచి తాళాలు అందుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేస్తూ కదిలిపోయాడు. ఏమిటో లోకం ఎటుపోతుందో, వాడికేం తక్కువ చేశాను? పుట్టిన కాడ్నుంచి కళ్ళల్లో పెట్టుకొని పెంచుకున్నామే, ఆయన మాత్రం వాడడిగింది అడిగినట్టిస్తూ పెంచారు. కోరిన వస్తువులు, వాహనాలు, అనుకున్న చదువు, కావాలనుకున్న అమ్మాయితో పెళ్ళి, చివరికి అప్పు చేసి ఒక చక్కటి ఇల్లు కూడా కొని తన పెన్షన్తో తీర్చారు. ఈనాటికి మనవల చదువులకి ఫీజులు గాని అవసరాలు గాని తామే తీరుస్తున్నామే. ఆరు నెలల నాడే ఆయన ఎంత ముందు చూపుతో వాళ్ళ వైఖరి తెలుసుకున్నారో కదా. తనకే మాతృప్రేమ కళ్ళకి పొరలు కమ్మేసింది. రాత్రి విన్న మాటలు చెవిలో గింగురు మనసాగాయి. ముసలాన్ని సాగనంపాం, కానీ ఈవిడ్ని వదిలించుకుంటే గాని నాకు కావలసినట్టు ఉండే వీల్లేదు. ఆయన ఎప్పుడో కొనిపడేసిన ఐదెకరాల భూమి ఈరోజు కోట్లలో ఉందిట, బంగారమే పండుతోంది. ఈవిడేమో చూడబోతే పిడిరాయిలా ఉంది. ఆవిడ ఉన్నన్నాళ్ళు మనం అనుకున్న పనులు సాగవు. ఆ పై మాటలు గుసగుసగా సరిగ్గా వినిపించలేదు. చివరలో కాజీపేట ఆశ్రమాలు అన్న మాటలు మాత్రం వినిపించాయి. డబ్బుల్దేముందే, ఆనాటికి రెడీ, సరే ఉంటానింకా. పుటుక్కున మాటలు వినిపిస్తే లేనిపోని రచ్చ. నిద్ర పట్టక బాల్కనీలోకి వచ్చినప్పుడు చెవిలో పడుతున్న మాటల్ని త్రోసిపారేయలేకపోయింది. అమ్మా, చిన్నపిన్ని నిన్ను చూడాలని కలవరిస్తోందిట, ఒకసారి వెళ్ళొస్తే బావుంటుందేమో అన్న కొడుకు మాటలకు సుగుణమ్మ గుండెలో ఒక్కసారి కలుక్కుమంది. మిమ్మల్ని అత్తయ్య గారు, ఒకసారి వెళ్ళిరండి, మీకు కూడా కాస్త మార్పు ఉంటుంది. మావయ్య గారు పోయిన కాడి నుంచి ఈ ఇంటికే అంకితమైపోయారు. మీ బట్టలు సర్దుకుంటే రాత్రి ట్రైన్కి బయలుదేరొచ్చు. తేనెలాంటి మాటలు చురకల్లాగా తగిలాయి. తల ఊపి గదిలోకి వెళ్ళింది సుగుణమ్మ. ఎంత మూర్ఖురాలు తను! అంత ముందు చూపుతో చెప్పినప్పుడు ఆయన మాటలు కొట్టిపారేసింది. ఆసుపత్రిలో అమ్మీ, ఒకసారి అబ్బుల్ని రమ్మని ఫోన్ చెయ్యబోయ్. అబ్బులా? వాడెందుకయ్యా ఇప్పుడు? చూద్దామనుందా?
కాదులే, వాడితో పనుంది, అర్జెంటుగా రమ్మను. రేపు నువ్వు వచ్చేటప్పుడు బీరువాలో కింద లాకర్లో పెట్టిన ఆకుపచ్చ బ్రీఫ్ కేస్ జాగ్రత్తగా తీసుకొనిరా. జాగ్రత్తగా అంటే ఎవరికంటా పడకుండా. సంధి ప్రేలాపన కాదు కదా? అనుమానం పడుచూపించింది. ఆమె ముఖ కవళికలు గమనిస్తూ, అమ్మీ అంత అనుమానపడమాకే, పొయ్యే లోపల కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చక్కబెట్టాలి అంతే, ఎక్కువగా ఆలోచించకు. నాలుగేళ్ల నాడు అందరము కలిసి అరకు చూసొస్తూ విశాఖపట్నం రైల్వే వెయిటింగ్ రూంలో చూసిన సంఘటన మర్చిపోయావుటే అమ్మీ. ఒక్కసారి ఆ దృశ్యం గుర్తుకొచ్చి వెన్నులో నుంచి వణుకులాగా మొదలైంది. నిజమేనండి, అయినా ఇప్పుడు ఆ సంగతి దేనికి? ఆ సమయం వచ్చిందే అమ్మీ, దానికి అబ్బులైతేనే సరైన వాడు, అందుకే వాణ్ణి పిలిపించమంటున్నాను. ఏరా అబ్బులు, బాగున్నావా? పొద్దున్నే ఆయనకి ఆహారం తీసుకొని వచ్చిన సుగుణమ్మకి అబ్బుల్ని చూడగానే కాస్త ప్రాణం లేచొచ్చినట్టయింది. గత పది రోజులుగా రాత్రింబవళ్ళు తానొక్కతే బిక్కుబిక్కుమంటూ అక్కడే ఉండడం, ఇంటికి వెళ్ళి తానింత తిని ఆయనకి కావలసినవి తేవడంతోనే సరిపోతుంది. కొడుకు కోడలు చేర్చినప్పుడు రావడమే, మళ్ళీ మొహం చూపించలేదు. అదేమంటే ఆసుపత్రిలో ఒకరికన్నా రానియరు అని చెప్పి తప్పించుకుంటూ ఉన్నారు. అప్పటికే ఏమేం చర్చలయ్యాయో ఏమో. అబ్బులు, నేను చెప్పింది బాగా గుర్తుందిగా? మీ అమ్మగారిని ఇంకా నీ చేతుల్లో పెడుతున్నాను. ఆయన మాటలకు చర్రున, చాలేండి మీరు మీ మాటలు, ఒక నాలుగు రోజుల్లో ఇంటికి పంపిస్తామని చెప్పారు. తొమ్మిది నెలలు మోసికన్న కొడుకు మనల్ని కళ్ళల్లో పెట్టుకుని చూసేవాడుండగా మీరు మీ చోద్యపు మాటలు. సర్లేవే, నువ్వేమో తొమ్మిది నెలలు మోసికన్నావు, నేను తొమ్మిదేళ్ళు వచ్చేదాకా భుజాల మీద ఎత్తుకొని పెంచాను. మరిప్పుడో తొమ్మిది తొమ్మిది పద్దెనిమిదేళ్లగా కోడలి బొటనవేలు కిందున్నాడు కదే. నువ్వు కోరుకున్నట్టే జరిగితే సరే సరి, అదృష్టవంతురాలివి. నన్ను చూసుకోవడానికి నువ్వు ఒళ్ళు హోనం చేసుకుంటున్నావు, మరి నిన్ను చూసుకునే వాళ్ళెవరే? ఆరు నెలలు ఎలా గడిచాయో ఆయన మాటల్లో ఒక్కటి కూడా పొల్లు మాట లేదనిపిస్తోంది. ఏదో ఒకరోజు ఈ స్థితి రాబోతుందని అర్థమవుతూనే ఉంది. ఇదిగోనండి అత్తయ్య గారు, ఈ పెట్టెలో సర్ది పెడతాను మీ బట్టలు మందులు తెచ్చేయండి. ఎప్పుడెప్పుడు సాగనంపుదామా అని ఆరాటం స్పష్టంగా వినిపిస్తుంది. అంత పెట్టొద్దులేమ్మా, నాలుగు చీరల భాగ్యానికి ఈ చేతి సంచి చాలే. కొన్నాళ్లగా పాత చీరతో కుట్టుకున్న సంచి తీసుకొనొచ్చి నాలుగంటే నాలుగు చీరలు అందులో పెట్టుకొని జిప్పు వేసి కొసలో తాళం పెట్టేయడం చూసిన కోడలి మొహం వికసించింది. హమ్మయ్యా, బంగారం డాక్యుమెంట్స్ ఏవీ వాల్యుబుల్స్ తీసుకోలేదన్నమాట అనుకుంటూ ఆనందం దాచుకోవడానికి తంటాలు పడ్డం సుగుణమ్మ కొనచూపుతో గమనిస్తూనే ఉంది.
కాస్త ఈ కాగితాల మీద సంతకాలు పెట్టేయమ్మా, నాన్న పెన్షన్లో ఏవో మార్పులు వచ్చేటట్టున్నాయిట, ఈలోగా అవసరానికి ఉంటాయి, ఇవిగో వీటన్నింటి మీద ఇక్కడ ఇక్కడ అంటూ బొత్తి కాగితాలు ముందర పెట్టాడు. అమ్మీ జాగ్రత్తే, ఎక్కడంటే అక్కడ సంతకాలు పెట్టించుకోవచ్చు, సంతకం పెట్టేటప్పుడు నేను చెప్పిన మాట గుర్తు చేసుకో. అత్తయ్యగారు జాగ్రత్తగా పెట్టండి, అసలే మీ చేతుల్లో పట్టులేక వణుకొస్తోంది, మళ్ళీ సంతకాలు టాలీ అవ్వకపోతే ఇబ్బంది. మనసారా నవ్వుదామనిపిస్తుంది. బలవంతంగా అదిమి పెట్టుకొని చూపించిన చోటల్లా గెలికేసింది. రాత్రే అబ్బులకి ఫోన్లో చెప్పింది. అరే అబ్బులు, ఏమిటోరా నాకు అనుమానంగా ఉంది, కాజీపేట రైల్వే స్టేషన్ అంటున్నారు. తన ఇంట్లో పాలేరు జారిపోతున్న నిక్కరు ఒక చేత్తో పట్టుకొని మరో చేత్తో కర్రపూల పట్టుకొని గొడ్లంబడి తిరుగుతూ ఉంటే తానే పాపమని జాలి తలచి బళ్ళో వేసింది. వాడి తల్లిదండ్రుల పుణ్యమా అని చక్కగా చదువుకుంటూ డిగ్రీ ఇంకా పై చదువు పూర్తి చేశాడు. ఏదో గుమస్తా ఉద్యోగం చేసుకునే ఒక బక్క ప్రాణం. వాడు మాత్రం తనని ఏమని పోషిస్తాడు? అయినా ఆయన చెప్పారు కదా అని ఫోన్ చేసి చెప్పడం అయితే చెప్పింది. రైల్వే స్టేషన్లో ఒక్కతే కూర్చొని ఎందుకైనా మంచిది మరొక్క మారు గుర్తు చేయాలి అనుకుంటూ ఫోన్ తీసి చూడగానే ఒక్కసారి గుండె జల్లుమంది. ఫోన్ మొత్తం ఖాళీ, నంబర్లు, వాట్సాప్ మెసేజ్లు అన్నీ తుడిచేసున్నాయి. ఇదిగో ఇందులో నీకు ముఖ్యమైన నంబర్లన్నీ రాసుంచాను, జాగ్రత్తగా పెట్టుకో, అత్యవసర సమయంలో ఉపయోగపడొచ్చు. జాకెట్లో దాచుకున్న చిన్న పర్స్ తెరిచింది. ఆయన ఫోటో తనను చూసే నవ్వుతున్నట్టు కనిపించింది. ఏం జరుగుతుందో చూసావా అమ్మీ అంటూ వెక్కిరించినట్టుగా చూస్తున్నాడు. టకటకమంటూ బూట్ల చప్పుడు వినిపించి వంచిన తలకు మొదట పోలీస్ బూట్లు కనిపించి మెల్లిగా తల పైకెత్తింది. ఎదురుగా ఉన్న వ్యక్తిని మొదట గుర్తించలేదు. మెల్లిగా తేరుకొని అబులు అని గొణిగింది. పోలీస్ ఇన్స్పెక్టర్ గబగబా వచ్చి సెల్యూట్ కొట్టి అటెన్షన్లో నిలబడ్డాడు. వెనకనే ముగ్గురు కానిస్టేబుల్స్. Thank you inspector. Sugunamma పక్కన బెంచీ మీద కూర్చున్నాడు. ఆవిడకంతా అయోమయంగా ఉంది. అవతల ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళిన మాధవ్ తల్లివైపే ఒక కన్ను వేసి మధ్యలో నిద్రమత్తు వదిలించుకోవడానికి టీ తాగి మళ్ళీ వచ్చి చూసేటప్పటికీ ఒక్క క్షణం గుండె ఆగినట్టయింది. ఫుల్ సూట్లో ఉన్న వ్యక్తి చంటి బిడ్డను పొదివి పట్టుకున్నట్టు తల్లిని పట్టుకొని నడిపిస్తున్నాడు. ఆవిడ అతని నడుము చుట్టూ చెయ్యి వేసి ఆసరా కోసం వాలిపోయి మెల్లిగా అడుగులు వేస్తుంది. వెనక అమ్మ సంచి అపురూపంగా పట్టుకుని నడుస్తున్న కానిస్టేబుల్. ఎవరు వాళ్ళు? అమ్మనెక్కడికి తీసుకెళ్తున్నారు? ఆలోచనలో తన తిరుగు ప్రయాణపు ట్రైన్ వచ్చేయడంతో ఎక్కేశాడు. మాధవ్, బీరువా తాళాలు కనిపించడం లేదు. ఇంట్లోకి పూర్తిగా కాలు పెట్టకముందే ఎదురైన భార్య చేతిలో తాళాలు పెట్టి, అవి తర్వాత చూద్దుగాని నాకు కాస్త కాఫీ తెచ్చిపెట్టు, రాత్రంతా నిద్రలేదు, మళ్ళీ బ్యాంకు వైపు వెళ్ళి రావాలి.
టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిన అతనికి ఒక్కసారిగా మాధవ్ అన్న కేక వినిపించగానే హడావిడిగా బయటకొచ్చేశాడు. బీరువా ముందర నిలువుగుడ్లేసుకొని నిలబడ్డ భార్య, ఖాళీ బీరువా ఎక్కిరిస్తూ కనిపించాయి. లాకర్ నుండి రెండు వెండి కంచాలు, నాలుగు గ్లాసులు, మరికొన్ని పూజా సామాగ్రి తొంగి చూస్తున్నాయి. అదేమిటి, అమ్మ నాలుగు చీరలు మాత్రమే కదా సంచిలో పెట్టుకెళ్ళింది, బీరువా ఖాళీగా ఉన్నదేంటి? అయ్యో అయ్యో, అన్ని నగలు ఏమయ్యాయండి? పలకసర్లు, అరడజన్ గాజులు, చంద్రహారం, ఇంకా ఇంకా అన్నీ కలిపి ఓ యాభై తులాల నగలుండాలి. అక్కడి ఐదెకరాల భూమి కాగితాలు ఎన్ని కోట్ల విలువయ్యేవి? ఏడు పొక్కటే తక్కువ. సరే గోల చేయమాక, ఎక్కడికి పోతాయి? వేరే అలమరాలో పెట్టిందేమో, తర్వాత చూద్దాం. ముందరా అమ్మ సంతకాలు పెట్టిన కాగితాలు నీ దగ్గరే ఉన్నాయి కదా, తీసిపెట్టు, బ్యాంకుకి వెళ్ళొస్తాను. ద్వారం పక్కన అభినందన్ ఐఏఎస్ అన్న పేరు చూసి ఒక్క క్షణం ఆగింది సుగుణమ్మ. అమ్మా, అబ్బులుగాడికి రిజిస్టర్లో పేరేం రాయమంటారమ్మా? హెడ్ మాస్టర్ గారి ప్రశ్నకి సమాధానంగా అభినందన్ అని రాసుకోండి మాస్టారు, బాగా చదువుకొని అందరి అభినందనలు పొందాలని ఆశీర్వదించండి. అమ్మీ, నీ బంగారు చేతులతో ఏ ముహూర్తాన బళ్ళో చేర్పించావో కానీ వాడు ఎంత అభివృద్ధిలోకి వచ్చాడో చూడవే, మంచి ఉద్యోగంలో చేరాట. భర్త మాటలు చెవిలో గింగురుమన్నాయి. అబ్బులు రెండు చెంపలు ఆప్యాయంగా నిమిరింది. అమ్మా, రాత్రంతా సరిగ్గా నిద్రలేక అలసిపోయినట్టున్నావు, గదిలో విశ్రాంతి తీసుకోమ్మా. అతని భార్య అందజేసిన కాఫీ ఫలహారాలు చేశాక అనునయంగా అన్న అబ్బులు మాటలకి, ఒక్క నిమిషం నాయనా, నా బరువు నీ మీద పెట్టేస్తే నాకు స్థిమితం. సంచి తీసుకొని అడుగున తను ఎంతో జాగ్రత్తగా కుట్టిన రహస్యపు అరకు ఉన్న జిప్పు తెరిచి కొడుకు కోడలికి తెలియకుండా దాచిపెట్టిన ఫైలు మధ్యలో ప్లాస్టిక్ కవర్లో పెట్టిన బంగారు నగలన్నీ అతని చేతిలో పెట్టింది. నాయనా, మహానుభావుడు, కుపుత్రో జాయితే క్వచిదపి కుమాతనా భవతి అన్నమాట నేను అబద్ధం చేస్తున్నాను అని భయంగా ఉందిరా. ఈ విధంగా కన్న కొడుకుని మోసబుచ్చి నేను చేస్తున్న పనుల్ని భగవంతుడు కూడా క్షమించడేమోరా. అమ్మా, తల్లి ఏనాటికి కుమాత కాదమ్మా. బాబుగారు మీరు చేయవలసిందంతా చేశారు, కావలసినంత ఆస్తి సమకూర్చారు. అయినా మిమ్మల్ని వదిలించుకోవడానికి ప్రయత్నం చేశారు కదమ్మా. ఇంక నీ భవిష్యత్తు కూడా చూసుకోమని కదమ్మా బాబుగారు చెప్పినట్టు చేస్తున్నావు. ఇక ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా హాయిగా విశ్రాంతి తీసుకోమ్మా. పడుకున్నదే గాని మళ్ళీ ఆలోచనలు.
నాలుగేళ్లనాడు అరకు వ్యాలీ చూసి వస్తూ రైల్వే రిటైరింగ్ రూంలో దృశ్యం గుర్తుకు ఉందిటే అమ్మీ. కుటుంబమంతా కలిసి ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉండగా కనిపించిన ఆ దృశ్యం తలుచుకుంటేనే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. సామాను వేసే ట్రాలీ లాక్కు వస్తూ కనిపించారు కూలీలు. వెనకాలే రైల్వే నర్సు డ్రెస్సులో ఇద్దరు. ఒగ్గులాగా ముడుచుకొని ఉన్న వృద్ధురాల్ని ఒక కూలీ ట్రాలీ మీద నుండి ఎత్తుకొని బెంచీ మీద పడుకోబెట్టారు. ఆవిడ ఏమిటో తెలిసి తెలియని స్థితిలో గొణుగుతూ ఉన్నది. అంత ముసలావిడ ఎవరూ లేకుండా ఒంటరిగా ప్రయాణం చేయడమేమిటి? ఆరాటం పట్టలేక అటుగా పోతున్న కూలీని ఆపడిగింది. అతను చెప్పిన వివరాలు బట్టి ట్రైన్ ఖాళీ అయ్యాక శుభ్రం చేద్దామని వెళితే ఈవిడ కనిపించింది. కొడుకు వెంట వచ్చానని, కూతురు ఈ ఊళ్ళోనే ఉంటుందని చేతిలో ఒక కాగితంలో అడ్డదిడ్డమైన ఫోన్ నంబర్ చూపించింది. అవునండి, ఆ వృద్ధురాలి గతి తలుచుకుంటేనే కడుపులో తరుక్కుపోతుంది. ఆ సంతానం అంత దౌర్భాగ్యులేంటండి మరీను. అయినా మీకీ సమయంలో ఆవిడ ఊసు దేనికటా? ఆయాసపడుతూనే చాలా విషయాలు చర్చించాడు ఆయన. అమ్మో, ఆయన అంత ముందు చూపుతో వ్యవహరించబట్టి తనకు ఈ అండైనా లభించింది. లేకపోతే తాను కూడా ఆ ముసలావిడలాగా రైల్వే ప్లాట్ఫారం మీద తలుచుకుంటేనే ఒళ్ళు జలధరిస్తోంది. సుమా, అమ్మని జాగ్రత్తగా చూసుకో. ఏ నిమిషమైనా మాధవ్ నుండి ఫోన్ రావచ్చు. నేను చెప్పినట్టుగా మాట్లాడు. అబ్బులు ఆమెను భార్యకు అప్పగించాడు. అమ్మ చేత ఎంతో ముందు చూపుతో సంతకాలు పెట్టించుకున్న కాగితాలు పట్టుకొని హుటాహుటిగా బ్యాంకు వద్దకు చేరాడు మాధవ్. ఎంత కాదన్నా నాన్న పెన్షన్లో ఎఫ్డీలలో దాచిన మొత్తం యాభై లక్షల పైమాటే ఉంటాయి. మేనేజర్కి తనని పరిచయం చేసుకుని, మా అమ్మగారికి ఆరోగ్యం బాగా క్షీణించి పవర్ ఆఫ్ అటార్నీ నాకు ఇచ్చేశారండి. మా నాన్నగారి అమ్మగారి అకౌంటు నాకు ట్రాన్స్ఫర్ చేసే ఏర్పాట్లు. చేతిలో కాగితాల మీద ఉన్న సంతకాలని పరిశీలనగా చూసి, మీరు సుగుణమ్మగారు అబ్బాయేనా? అనుమానంగా అడిగాడు. అవునండి, ఇవిగో నా ఆధార్ కార్డు, ఇంకా ఇతర ఐడెంటిటీ. ఆగండి ఆగండి, సారీ, ఇవి సుగుణమ్మ గారి సంతకాలు కావండి, ఏవో ఫోర్జరీ. ఫోర్జరీ ఏమిటండి? మా అమ్మ స్వయంగా సంతకాలు పెట్టించిన డాక్యుమెంట్స్. పెద్ద వయసు వల్ల కాస్త తేడా వచ్చిందేమో, మరొక్కసారి చూడండి. కనీసం ఎంత అమౌంట్ ఉందో చెప్పగలుగుతారా? ఆవిడ మా రెగ్యులర్ కస్టమర్. ఆవిడ సంతకం నేను చాలా సులభంగా గుర్తించగలుగుతాను. అయినా అలా ఎవరికంటే వారికి పర్సనల్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పకూడదని రూల్ ఉంది కదా, ఆ మాత్రం తెలీదా?
సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తే అమ్మీ, నే చెప్పిన మాటలు గుర్తుపెట్టుకో. భర్త మాటలు తలుచుకుంటూ తల్లి చేతికొచ్చినట్టు గెలికి పారేసిందన్న వాస్తవం గమనించలేదు పాపం ఆ కొడుకు. మొహం వేళ్లాడేసుకుని ఇల్లు చేరిన మాధవ్ చెప్పిన సమాచారం విన్న అతని భార్యకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఇంట్లో డాక్యుమెంట్సు, బంగారం మాయం, బ్యాంకులో అకౌంటు ఎక్కడిదక్కడ లాక్ అయిపోయింది. ఇంకిప్పుడేం చెయ్యాలి? ఫోనుంది కదా, ఒకసారి చేసి మాట్లాడు, నెమ్మదిగా ఎక్కడుందో తెలుసుకో, పోయి పిలుచుకురా. అమ్మ సుమా, ఇదిగో నా మొబైల్ మోగుతోంది, మాధవ్ నెంబరే. హలో, నేను కాజీపేట స్టేషన్లో పనిచేస్తానండి. ఈడ బల్లకాడ ఊడుస్తా ఉంటే ఈ ఫోన్ కనబడింది సారు. పోలీసులకు అప్పచెప్పేదానికి ఎత్తుకెళ్తుండానండే. అయ్యో, ఫోన్ కూడా అక్కడే పడిపోయిందిట. అమ్మని కాంటాక్ట్ చేసే మార్గమే లేదు. తండ్రి ఆబ్దికం ముగించాననిపించి భోజనాలు చేసి టీవీలో ఛానల్స్ మారుస్తున్న మాధవ్ హఠాత్తుగా వెనక్కి ఒక తెలుగు వార్తల ఛానల్ వద్దకు వచ్చి ఆగిపోయాడు. రిబ్బన్ కట్ చేసి ఒక బిల్డింగ్ ప్రారంభోత్సవం. లైఫ్ సైజులో ఉన్న ఫోటోకి దండవేసి ఉంది. కింద స్క్రోల్, కరుణాలయం ఆశ్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం. రిబ్బన్ కట్ చేసిన కలెక్టర్ అభినందన్. కనిపిస్తున్న దృశ్యం చూసి అవాక్కయ్యారు. మైకు ముందర చిన్న అంచు ఉన్న గద్వాల్ చీరలో నిండుగా కనిపిస్తోంది సుగుణమ్మ. పక్కన కుర్చీలో దర్జాగా ఉన్న అభినందన్. కారణాలు ఏవైనా కానీ ఆర్థికంగా భారం కావచ్చు, వారి స్వేచ్ఛకు ఆటంకం అనిపించవచ్చు. దానికి మార్గంగా తీర్థయాత్రలని తీసుకుని వెళ్ళి రైళ్లల్లో దూర ప్రాంతాలలో వదిలేయడం చాలా సాధారణమైంది. మన రైల్వేస్ వారి లెక్కల ప్రకారం నెలలో కనీసం పది మందైనా వృద్ధులు అనాథలుగా వదిలేయబడుతున్నారు. చేతనైన వారు వృద్ధాశ్రమాల్లో చేరడమో, అది చేతకాని వారు భిక్షగాళ్లగానో మారుతున్నారు. కొంతకాలం క్రితం విశాఖపట్నం ప్లాట్ఫామ్ మీద ఒక అభాగ్యురాల్ని చూశాక అటువంటి వారికి ఏదైనా మన చేతనైనంత సహాయం చేద్దామన్న కలిగిన ఆలోచన ఫలితమే ఈ కరుణాలయం. పెళ్ళిళ్ళు అవగానే సంసార బాధ్యతలు, ఆ తర్వాత పిల్లల పెంపకం, వాళ్ళ పెళ్ళిళ్ళు, మనవళ్ళు, అదే ఊబిలో చిక్కుకొని చాలామంది వృద్ధాప్యం వచ్చేదాకా తమ సంగతి ఆలోచించను కూడా ఆలోచించడం లేదు. తమ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలి. మధ్యతరగతి కుటుంబాల్లో వృద్ధాప్యం గడ్డుకాలం. ప్రశాంతంగా మరణించేవారు అదృష్టవంతులు. అలా కాకుండా ఏదైనా రోగాల బారిన పడ్డప్పుడు పడే నరకయాతన కన్నా ఆర్థికంగా తట్టుకోవడం దుర్భరం అవుతుంది. ఆ పరిస్థితి రాకుండా చూసుకోవలసిన బాధ్యత ఎవరిది వారికే. ఒకరి మీద ఆధారపడవలసిన అవసరం లేకుండా చూసుకోవాలి. కొనసాగుతున్న ప్రసంగం వింటున్న కళ్లల్లో నుండి ధారాపాతంగా కారుతున్న నీటిని తుడుచుకునేందుకు కూడా శక్తి లేక కూలబడిపోయిన అతని వైపు భార్య, అత్తగారు చూస్తూ ఉండిపోయారు.
తప్పు ఎవరిదైనా వెనక్కి తిప్పలేని గతం. కథ పేరు అమ్మ నిర్ణయం. రచించిన వారు శారదా పోలంరాజు గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.